అక్కడ దాకా వస్తుంది ప్రేమ కానీ వాళ్ళు వస్తలేరు అసలు. అట్నే ఉండు, ఉండండి ఉండండి. వీళ్ళందరూ ఇప్పుడే పోయాలండి. ఇగో అటు అటు జరగండి, ఇదే ఫోటో. ఇక నువ్వు విన్నే ఉండాలి, నువ్వు విన్నే వెనకాల జరగ, ఇంకా జరగలే అటు. మీరు ఏనికి పోకుండా తర్వాత పోదురు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జై తెలంగాణ.
అమర వీరులకు, అమర వీరులకు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిస్తాం జయశంకర్ ఆశయాలను.
ఇది మేమే జరుపుతాం.
ఓకే, వెనక రెడీనా? మీరు రెడీ అంటే స్టార్ట్. ఆచార్య జయశంకర్ కారణ జన్ముడు. ఒక మనిషి జీవితకాలం మొత్తాన్ని ఒక అంశానికి, ప్రజలకు సంబంధించినటువంటి ఆశయానికి కట్టుబడి 10-12 సంవత్సరాల వయసు నుండి తాను మరణించేంత వరకు నమ్మినటువంటి కాజ్ కోసం పోరాటం చేసినటువంటి కారణ జన్ముడు ఆచార్య జయశంకర్ గారు. 12-13 సంవత్సరాల వయసులోనే ఆంధ్ర, తెలంగాణ మద్రాసు రాష్ట్రంగా, హైదరాబాద్ రాష్ట్రంగా కొనసాగినటువంటి ఈ రెండింటిని, అందులో ఉండేటువంటి తెలుగు ప్రాంతాలను కలపాలనేటువంటి ప్రతిపాదన వచ్చినటువంటి తొలినాళ్లలో దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి ఉద్యమ నాయకుడు ఆచార్య జయశంకర్. కారణం, మద్రాసు రాష్ట్రం ఆ రోజు బ్రిటిష్ వారి పాలనలో ఉంది కాబట్టి అనేక వందల సంవత్సరాలు బ్రిటిష్ వారితో కలిసి ఉండడం వల్ల ప్రపంచాన్ని దోచుకునేటువంటి ఆర్ట్ అబ్బినటువంటి వాళ్ళ లక్షణాలు ఆంధ్ర ప్రాంత నాయకులకు అబ్బినాయి కాబట్టి, మనం తెలంగాణ రాచరిక వ్యవస్థలో ఉన్నాం కాబట్టి అన్ని రకాలుగా వెనుకబాటుతనానికి, అవిద్యకు లోనైనటువంటి ప్రాంతం, అన్ని వనరులున్నటువంటి ఈ ప్రాంతం, అమాయకత్వం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆ ప్రాంతంతో కలిపితే తీవ్రమైనటువంటి అన్యాయం, నిధులు, నీళ్లు, నియామకాల్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని 12-13 సంవత్సరాల వయసులోనే గ్రహించి ఆ ప్రతిపాదనను వ్యతిరేకించి బలవంతంగా కలిపిన తర్వాత నా రాష్ట్రం సాధించాలి, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలి అనంటే తెలంగాణ రాష్ట్రంలోనే అది సాధ్యమవుతుంది అనేటువంటి ఒక నిర్ణయంతో జీవితాంతం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ కోసం జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎప్పటికప్పుడు ప్రజాబాహుల్యానికి అనేక రూపాల్లో చొప్పించి తెలంగాణ కోసం పోరాడేటువంటి ఒక గొప్ప నాయకుడు రావాలి అనేటువంటి తపనతో ఎదురుచూస్తున్నటువంటి తరుణంలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఆవిర్భవించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి మార్గదర్శకుడిగా పనిచేసి అనేక ఉద్యమాలు, అనేక విషయాల్లో మా అందరినీ కూడా చైతన్యవంతులను చేసినటువంటి దార్శనికుడు, మహానుభావుడు ఆచార్య జయశంకర్. వారి స్ఫూర్తితో కేసీఆర్ గారి నేతృత్వంలో కొనసాగినటువంటి ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి కేసీఆర్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఆచార్య జయశంకర్ గారు కన్న కలలను నిజం చేసి బంగారు తెలంగాణ తయారు చేసి దేశానికి స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ల నుండి ఉన్నటువంటి రాష్ట్రాల కంటే కూడా భిన్నంగా 10 సంవత్సరాల కాలంలోనే ఏ రంగంలో చూసినా కేసీఆర్ నాయకత్వంలోని ప్రభుత్వం తనదైనటువంటి ముద్ర వేసి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి దానికి కూడా స్ఫూర్తి ప్రదాత ఆచార్య జయశంకర్ గారే. కాబట్టి ఆ స్ఫూర్తితో సాధించుకున్నటువంటి ప్రభుత్వం, వారి కలలను సాకారం చేసినటువంటి ప్రభుత్వం, వారి ఉద్యమ పందాను, వారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ఈ 20 మాసాల కాలంలో జయశంకర్ గారు ఏ కలలనైతే కంటే ఆ కలల్ని బీఆర్ఎస్ ప్రభుత్వం సాకారం చేసిందో దానికి భిన్నమైనటువంటి పాలన ఈరోజు 20 మాసాల కాలంగా తెలంగాణలో కొనసాగుతా ఉన్నది. ఎక్కడ చూసినా ఏ వర్గం ప్రజలు కదిలించిన హాహాకారాలు, అన్యాయాలు, అవమానాలు తప్ప ఈ 20 మాసాల్లో జరిగింది శూన్యం. కాబట్టి మళ్ళీ ఒకసారి తప్పకుండా తెలంగాణ సమాజాన్ని స్వర్గలోకంలో ఉన్నటువంటి వారి ఆత్మ ఆవహిస్తుంది. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి కార్యాచరణతో బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వం సన్నద్ధమవుతా ఉన్నది. కాబట్టి మరొక్కసారి వారి స్ఫూర్తిని నింపుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. తెలంగాణకు జరుగుతున్నటువంటి నీళ్ల విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ అనేక రకాలుగా తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజానీకాన్ని ఒక రకంగా శాపగ్రస్తులను చేస్తున్నటువంటి ఈ పాలన నుండి తెలంగాణ విముక్తి కోసం తప్పకుండా ఆచార్య జయశంకర్ గారి ఆశీస్సులు మాకుంటాయనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ, ఆచార్య గారు మన నుండి దూరమైన 3 సంవత్సరాలకే తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. నిజంగా వారు జీవించినటువంటి కాలంలో కనుక తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉంటే ఆ మహానుభావుడంత సంతోషపడేటువంటి వ్యక్తి వేరొకరు ఉండేవాళ్ళు కాదు. భౌతికంగా జయశంకర్ సార్ మన మధ్య లేకున్నా వారు ఎప్పుడు నిరంతరం మనకు స్ఫూర్తి ప్రదాతే, నిరంతరం మనం స్మరించుకునేటువంటి మహనీయుడే. తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు, జాతి ఉన్నంత వరకు మనకు ఒక చుక్కానిగా వారి ఆదర్శాలు, వారి ఆశయాలు, వారి దీవెనలు మనకు ఉంటాయనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకు ఏ లోకంలో ఉన్న వారి ఆత్మ ప్రశాంతంగా ఉండాలని భగవంతుని కోరుతున్నాను.
జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అన్ని ఉద్యమాలు చూసినటువంటి గొప్ప వ్యక్తి. తెలంగాణ రాష్ట్రం రావాలంటే కేవలం ఉద్యమాల ద్వారా మాత్రమే రాదు, భావవ్యాప్తి జరగాలి, ఉద్యమాలు జరగాలి, రాజకీయ ప్రక్రియ ఉండాలని చెప్పి కేసీఆర్ గారికి అనేక అంశాలు చేదోడు వాదోడుగా ఉంటూ మరి తన అనుభవాన్ని మొత్తాన్ని కూడా కేసీఆర్ గారు ఒక్కరే తెలంగాణ తేగలుగుతాడు, వారిలో పట్టుదల ఉంది, మీరు తేండి, మీ వెనుక ఉంటామని చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి గొప్ప వ్యక్తి. తన జీవితాన్ని సర్వస్వం కూడా, పెళ్లి కూడా చేసుకోకుండా తన జీవితాన్నే తెలంగాణ రాష్ట్రం గురించి అర్పితం చేసినటువంటి వ్యక్తి. మంత్రి పదవి తీసుకోకుండా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు రాజీనామా చేసి ఎట్లయితే చివరి వరకు ఉన్నాడో, శ్రీకాంతాచారి తన ప్రాణాన్ని అర్పించిండో, ఇషాన్ రెడ్డి తన ప్రాణాన్ని ఎట్లా అర్పించిండో, ఎంతో మంది వీరాది వీరులు తెలంగాణ రాష్ట్రం గురించి పాటుపడ్డలు. ప్రముఖుడు, తెలంగాణ రాష్ట్రం రావడానికి కారకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. మరి ఆయన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏ రకంగా మనం తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అనేక అంశాలు తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా మేమందరం కూడా వారితో పాటు పాల్పంచుకోవడం, కేసీఆర్ గారి నాయకత్వంలో నీళ్ళు ఎట్లా వాడుకోవాలి, నిధులు ఎట్లా వాడుకోవాలి, తెలంగాణకు జరిగినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు అన్యాయాలు ఏంటి అని చెప్పి తెలంగాణ ప్రజలకు చెప్పినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన 1972లో సిటీ కాలేజ్ నుంచి ర్యాలీలో పాల్గొనాలి. బస్సులో కొంచెం లేట్ అయినందుకు ఆయన ముందు వరుసలో నిలవాల్సిన వ్యక్తి ఆ రోజు పాల్గొనలేకపోయిండు. ఆ రోజు కాల్పుల్లో చాలామంది చనిపోయిండ్రు. నేనుంటే చనిపోతుంటే నేను బతికినా అని చెప్పి ఆయన అనేక సందర్భాలు పాల్పంచుకున్న వ్యక్తి. అందుకే ప్రభుత్వం ఆయన గుర్తించి పాఠ్యాంశంలో పుస్తకాలు చేర్చడం, అదేవిధంగా జయశంకర్ సార్ పేరు మీద యూనివర్సిటీ పెట్టడం, అనేక జిల్లాలు ఏర్పాటు చేయడం, మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇలా తెలంగాణను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత రాకముందు ఎట్లా ఉంది, వచ్చిన తర్వాత ఎట్లా ఉంది, ఈరోజు ఎట్లా ఉంది, వ్యవసాయం ఎట్లా ఉంది, మనం అంతా చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ప్రతి ఒక్క తెలంగాణ పోరాట యోధుడు, ఈరోజు అభివృద్ధిలో పాల్పంచుకునే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా జయశంకర్ సార్ గారి ఆశయాలకు అనుగుణంగా తెలంగాణలో అన్ని వర్గాలకు న్యాయం దక్కినప్పుడే అప్పుడు నిజమైనటువంటి తెలంగాణ వచ్చినట్లు అవుతుంది. చిన్న రాష్ట్రాలతోనే అది సాధ్యమవుతుంది. సామాజిక న్యాయం కావచ్చు, రైతులకు వ్యవసాయం కావచ్చు, అన్ని అంశాల్లో కూడా తెలంగాణ రాష్ట్రం ముడిపడి ఉంది. తెలంగాణ రాష్ట్రం రావడం ముఖ్యం కాదు, వచ్చిన తర్వాత ఇంకా మన చాలా బాధ్యత ఉందని చెప్పి అందరికీ మరి పాఠాలు నేర్పేటువంటి వ్యక్తి కనుక వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. జయశంకర్ సార్ అమర్ హై, జయశంకర్ సార్ అమర్ హై, జయశంకర్ సార్.
అమర్ హై, అమర్ హై, అమర్ హై.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మూడు తరాల ఉద్యమాన్ని 69లో ఉపాధ్యాయునిగా, 52లో విద్యార్థిగా ఫ్రీ జోన్ ఉద్యమంలోను, ఆ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి విశాల ప్రజా ఉద్యమంలోను మూడు తరాల ఉద్యమానికి బాలచాల వ్యాప్తి చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరం తప్పించినటువంటి జయశంకర్ మరణం అనేటువంటిది అందరికి కూడా తీరని లోటుగా భావించడం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తప్పించి తెలంగాణ ఎట్లా ఉండాలో మరి నిర్ధారించినటువంటి ఒక గొప్ప మహనీయుడు జయశంకర్ గారు. అందుకే అనేక మంది రాజకీయ నాయకులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జెండాలు ఎత్తినా ఏ జెండా కూడా విజయ తీరానికి చేరలేనటువంటి విషయాన్ని వారు అనేక సందర్భాల్లో చెప్పి కేసీఆర్ గారి ద్వారానే తెలంగాణ సాధ్యమవుతుందని విశ్వసించి నమ్మించి తెలంగాణ పౌర సమాజాన్ని అంతటిని కూడా తెలంగాణ ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జయశంకర్ గారు. జయశంకర్ గారు మొత్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలకు కూడా, ఎందుకంటే వారు ప్రొఫెసర్గా, ఉపాధ్యాయునిగా, విద్యార్థిగా అనేక ఉద్యమాల్లో పనిచేసినటువంటి ఒక నాయకుడిగా, ఒక మేధావిగా వారు అనేక సందర్భాల్లో అన్ని రాజకీయ పార్టీల దగ్గర కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు 34 రాజకీయ పార్టీల వద్దకి డెలిగేషన్గా వెళ్ళి తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, ఈ ప్రాంతం ఎట్లా దోపిడీ చేయబడుతున్నదో, అన్ని రంగాల్లో ఎట్లా వెనుకబడిపోతున్నదో అనేటువంటి విషయాన్ని సమర్థవంతంగా అన్ని రాజకీయ పార్టీలకి చెప్పి అన్ని రాజకీయ పార్టీలను కూడా తెలంగాణ వైపుకు మళ్లించినటువంటి నాయకుడు జయశంకర్ గారు. ఎందుకంటే ఈరోజు మరి ఇంతకుముందే పెద్దలందరూ చెప్పినట్టు తెలంగాణ ఇవాళ పౌర సమాజం అంతా కూడా ఈ 18 నెలల కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి అనేక అస్తిత్వం మీద జరుగుతున్నటువంటి దాడులు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి వికాసాన్ని అంతా కూడా ఒక విధ్వంసంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సోడో మేధావులకు ఇవాళ జయశంకర్ గారు ఉంటే సరైనటువంటి జవాబుగా వచ్చేది. ఎందుకంటే వారు కలలు కన్నా నీటి విషయం కావచ్చు, విద్యుత్ విషయం కావచ్చు, చివరికి ఇవాళ భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నటువంటి ఆయన రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద ఎవరికైనా విభిన్న అభిప్రాయాలు ఉన్నప్పుడు ఆ అభిప్రాయాల్ని కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళందరితో కూడా చర్చలు జరగాలని ఆయన కోరుకున్నాడు. 2004లో కానీ 69 నుంచి కూడా ఈ ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళతో చర్చలు జరపాలని అనేక సందర్భాల్లో కోరుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కగారు పేరిట అనేక మందిని కూడా ఊచకోత వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఇవాళ శాంతి చర్చలు జరగాలని కేసీఆర్ గారు అనేక సందర్భాల్లో మరి అశేష ప్రజావాహినిలో చెప్పినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పెడచెవిని పెడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ జయశంకర్ లేని లోటు పౌర సమాజానికి చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఆయన స్ఫూర్తితో, జయశంకర్ స్ఫూర్తితో, జయశంకర్ ఆలోచన విధానంతో కాంగ్రెస్ చేస్తున్నటువంటి దుష్ట పన్నాగానికి వ్యతిరేకంగా ఒక ప్రతిఘటన, సామూహికంగా ప్రతిఘటన రావడానికి జయశంకర్ స్ఫూర్తి ముందుకు తీసుకుపోతుందని ఆశిస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తా ఉన్నాం. జయశంకర్ అమర్ హై, జై కేసీఆర్.
జై కేసీఆర్.
ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి మరోసారి ఆయన ఆలోచన విధానం గుర్తు చేసుకోవడమే కాకుండా ఈ ఆలోచన విధానంతో సాధించిన విజయాలతో పాటు ఆ ఆలోచన విధానానికి అనుగుణంగా కేసీఆర్ గారి కార్యదీక్షత, లక్ష్య సాధన, తర్వాత తెలంగాణ విషయంలో చేయాల్సిన పరిపాలన విషయంలో సాధించిన చరిత్రలో ఎక్కడా లేని విధంగా చేసింది మనం మరోసారి పునశ్చరణ చేసుకొని స్ఫూర్తిదాయకంగా ముందడుగు వేయడానికి ఒక అవకాశంగా మాత్రమే తీసుకొచ్చాం. నా అదృష్టం ఏమిటంటే 1960 నుంచి వారితో పరిచయం. మా క్లాస్ టీచర్ శ్రీధర్ స్వామి గారి సహచరుడైన ప్రొఫెసర్ జయశంకర్ గారు 60 నుంచి పరిచయం. తర్వాత అమెరికా నుంచి వచ్చిన తర్వాత వారిని మొట్టమొదటిసారిగా కాకతీయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టుబట్టి సాధించిన విషయం. ఆ సమయంలో ముఖ్యంగా ఇంటెలిజెన్స్ వర్గాలు, ఏమయ్యా మీరు ఉగ్రవాదులకు సహకారం అందించేటువంటి వాళ్లకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు, ఇది మంచిది కాదు అని ఆనాటి ముఖ్యమంత్రితో చెబుతూ మా వైపు చూసిన అధికారులు నాకు బాగా గుర్తుంది. అటువంటి నేపథ్యంలో ఆ తర్వాత తెలంగాణ విషయం, పోరాటం, నీళ్లు, నిధులు, సమస్యలు, తర్వాత కేసీఆర్ గారి నిరాహార దీక్ష, దాన్ని విరమింపజేసే సందర్భం, ఇవన్నీ ఒక చారిత్రాత్మక సత్యాలుగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనే మాట తెలియజేస్తాం. ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి కలగాలి అంటే వారి స్ఫూర్తితో ముందడుగు వేయడం ఒకటైతే, ఈనాటి పాలకులు ప్రాంత ప్రయోజనాలు మాత్రమే కాకుండా ఈ ప్రాంత హక్కులను కాలరాయడమే కాకుండా ప్రాంత హక్కులను దారాదత్తం చేసే రీతిలో చేస్తున్న కార్యక్రమాలను ఎదిరించి పోరాటం చేసి వారి ఆత్మకు శాంతి కలిగించేలా పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి చేసే సమయం అని నేను భావిస్తాను. ఇది మరోసారి పునశ్చరణ అవసరంగా నేను భావిస్తాను. ధన్యవాదాలు.
జయశంకర్ సారు తన చిన్నతనం నుంచి విద్యార్థి దశ నుంచే తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తించి ఆంధ్ర వలస పాలకుల వల్ల తెలంగాణకు జరుగుతున్నటువంటి నష్టం, అదేవిధంగా భాష కావచ్చు, అన్ని రంగాలలో సమైక్యవాదులు మన తెలంగాణను చూసినటువంటి చిన్న చూపు కావచ్చు, వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ దీని నుంచి మేము సమైక్య పాలకుల నుంచి విముక్తి కావాలి, మరి అది జరగాలంటే ఏం చేయాలి అనేది ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఇవాళ తెలంగాణలో ఉన్న అంటే ఆయన చదువు పూర్తి చేసుకొని చదువు అయిపోయినాక తర్వాత కూడా ఆయన అనేక రకాల ఆంధ్ర వలస పాలకుల వల్ల పడ్డటువంటి బాధలు, కష్టాలు ఆయన స్వయంగా అనుభవించినటువంటి దాని నుంచే వల్ల తెలంగాణకు జరిగినటువంటి అన్యాయం అనేది అన్ని వర్గాలకు తెలియజేయాలి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం అనేది రావాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాడే ఈ తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ ప్రజలకి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలను, అదేవిధంగా మేధావులను, వివిధ పార్టీలలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా ఏకం చేయడం కోసం ఆనాడు కేసీఆర్ గారి లాంటి ఒక ఉద్యమ నేపథ్యం నుంచి, అంటే ఆనాడు తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ ప్రాంతం గురించి తెలిసినటువంటి వ్యక్తి, రాజకీయంగా పరిణితి చెందినటువంటి వ్యక్తి, అట్లాంటి నాయకుణ్ణి మేము ముందర పెట్టుకొని పోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో జయశంకర్ సారు ఆనాడు మొత్తం ఇవాళ అన్ని వర్గాల ప్రజల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ఈ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి ఒక సిద్ధాంతకర్తగా ఉండి మొత్తం తెలంగాణ యాసను, తెలంగాణ భాషను, తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాలని ప్రపంచవ్యాప్తంగా కూడా తీసుకెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ జయశంకర్ సార్. కానీ ఇవాళ జయశంకర్ సారు ఇవాళ నేను మైకు పట్టుకొని మాట్లాడుతున్నాను, ఇవాళ మీ ముందున్నాను అంటే అట్లాంటి గొప్ప నాయకులు ఒక స్ఫూర్తి, ఇవాళ ఎంతో మంది నాయకులకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి జయశంకర్ సార్. జయశంకర్ సార్ కోరుకున్నది ఒకటే, తెలంగాణ రావాలి. తెలంగాణ వస్తే తెలంగాణలో ఉన్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు అన్ని కూడా తెలంగాణ ప్రాంతానికే చెందాలి అనేటువంటి ఏదైతే కలలు కన్నాడో ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, ఇవాళ అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇవాళ అధికారం అనేది సామాన్య ప్రజల చేతిలోకి రావాలి, అన్ని వర్గాల్లో సమానత్వం అనేది ఉండాలి, పరిపాలన అనేది జరగాలి అన్నటువంటిది ఏదైతే కోరుకున్నాడో ఆ కోరుకున్న దాన్ని ఆనాడు తెలంగాణ ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ఆనాడు 10 సంవత్సరాల కాలంలో ఇవాళ ఒక ఉద్యమ నేతగా తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తించి తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుకూలంగా ఇవాళ అమరుడైనటువంటి జయశంకర్ సార్ ఒక అమరత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిని తీసుకొని ఆయన ఆలోచనకు తగినట్టు కూడా మంచి పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ జయశంకర్ సారు మన మధ్యలో లేకపోయినా ఇవాళ మన తెలంగాణ ప్రజల గుండెలలో తెలంగాణ ప్రతి పాటలో కావచ్చు, ఆటలో కావచ్చు, మాటలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా జయశంకర్ సారు ఎప్పటికీ అందరి గుండెలలో నిలిచిపోతాడు. ఇవాళ జయశంకర్ సార్ లాంటి గొప్ప వ్యక్తి ఒక స్ఫూర్తితోటి ఆయన కోరుకున్నటువంటి ఏదైతే ఆశించిండో ఆశించిన దానికి అనుకూలంగా ఆయన ఆశయాన్ని కొనసాగించడంలోనే నిజమైనటువంటి నివాళి ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా, నేను ఒక వ్యక్తిగతంగా ఒక ఉద్యమకారినిగా ఇవాళ జయశంకర్ సార్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తిగా ఆయన ఆశయాలకు అనుకూలంగా మేమంతా కూడా పనిచేస్తూ ఇవాళ వారికి ప్రగాఢ నివాళి తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రొఫెసర్ జయశంకర్ గారు కలలు కన్న తెలంగాణ రాష్ట్రంలో, సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు విద్యా వైద్య రంగంలో చాలా అన్యాయం జరిగింది. ఈ విద్యా వైద్య రంగంలో అన్యాయాన్ని ఎదుర్కొనాలంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమే శరణని చెప్పి భావించి ఆ రోజు కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర సమితి వెన్నంటి ఉండి, కేసీఆర్ గారు వెన్నంటి ఉండి తెలంగాణ ప్రజలను జాగృతం చేసిన నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి ఆశయం మేరకే కేసీఆర్ గారు వారు ఏదైతే భావించారో విద్య ద్వారానే సమాజం బాగుపడుతుందని చెప్పి వారు భావించారో వారి ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ గారు తెలంగాణలో 1000కి పైగా గురుకులాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేకమైన మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసిన చరిత్ర ఇవాళ కేసీఆర్ గారిది. ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ జయశంకర్ ఆశయాలను ఇవాళ తుంగల తొక్కే కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్నట్టుగా చాలా స్పష్టంగా ఇవాళ కనిపిస్తా ఉన్నది. జయశంకర్ గారి ఆశయాలైనా ఇవాళ గురుకులాల ద్వారా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గ వాళ్లకు ఇవాళ ఉన్నతమైన విద్యను అందించాలి, ప్రాథమిక విద్యను అందించాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు గురుకులాలను ఏర్పాటు చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ గురుకులాలను నిర్వీర్యం చేసే కార్యక్రమాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అదేవిధంగా వైద్య విద్యను ఇవాళ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి, వైద్యను గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి, జిల్లా కేంద్రాలకు ఉన్నతమైన మంచి వైద్యాన్ని తీసుకురావాలనే ఆలోచనతో ఆ రోజు జయశంకర్ గారు భావిస్తే వారి ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ గారు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తే ఇవాళ మెడికల్ కాలేజీలకు ఇవాళ వారి సరియైన వసతులు కల్పించకపోవడం వల్ల ఇవాళ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు సీట్లు తగ్గించే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఏర్పడిందంటే ఇవాళ జయశంకర్ గారి ఆశయాలను తూట్లు పరిచే వాళ్ళ కార్యక్రమాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి ఇవాళ జయశంకర్ గారి ఆత్మ ఘోషిస్తున్నది. కాబట్టి తెలంగాణ ప్రజానికం, విద్యార్థులు, యువకులు కూడా అందరం పోరాటం చేస్తాం, వారి ఆశయాలను రక్షించుకునే కార్యక్రమంలో కేసీఆర్ గారు వినంటి ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇవాళ జయశంకర్ గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ.